హలో ఫ్రెండ్స్, ఈరోజు మన అనంతపురంలో సప్తగిరి సర్కిల్లో చర్చి పక్కనున్న మండప వినాయక మండపం అయితే వేసినారు. చూడండి ఫ్రెండ్స్, అందరు డిజైన్ అయితే చూసి సగం అయితే అయిపోయింది. ఇదో ఫ్రెండ్స్, ఇదో ముందర భాగం చూడండి, ఇంకా చూపిస్తా చూడండి. ఇక్కడైతే శివుంది త్రిశూలం అయితే పెట్టినారు చూడండి ఫ్రెండ్స్. ఇదైతే లోపల మనకి చూడండి ఫ్రెండ్స్, డిజైన్ ఎట్లా చేశారు చూడండి. ఇంకా చూడండి చూపిస్తా. ఇక్కడైతే మనకి గొడుగులు అన్నీ చూడండి. ఇక్కడ చాలా డిజైన్ డిజైన్ చేశారు చూడండి.
ఫ్రెండ్స్ చూశారు కదా, నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.